V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖులు ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ రాధాకృష్ణ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఎలా ఉన్నారండి?
బాగున్నామ్మా.
చాలా కాలం అయిపోయింది.
చాలా రోజులు.
ఓకే, టాపిక్ ఏంటంటే ఆషాఢ మాసంలోనే మనం ప్రస్తుతం ఉన్నాము. మనకు రాబోతోంది మరి కొద్ది రోజుల్లో ఆషాఢ అమావాస్య. అమావాస్య అనగానే పితృదేవతలకు సంబంధించిన ఒక రోజుగా మనం ఎక్కువగా భావిస్తాము. సేమ్ టైం మనకు అంటే ఎక్కువగా నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు అమావాస్య అనగానే. కానీ ఆ రోజున దేవతా ఉపాసనలు చేసుకుంటే కూడా మంచి ఫలితం ఉంటుందని చెప్పి అంటారు. అసలు నిజంగా ఈ ఆషాఢ అమావాస్యకి ఏదైనా ప్రత్యేకత ఉందా? ఈ విధానాలన్నీ మనం ఆచరించాలా వద్దా? ఎటువంటి విధానాలు ఆచరించాలో వివరించండి.
నమో నమః. ప్రతి నెల కూడా అమావాస్య వస్తుంది.
అవునండి.
అమావాస్య అనగానే సాధారణంగా అమ్మవారు,
అమ్మవారు.
ఎందుకంటే దీపావళి వచ్చేది కూడా అమావాస్య, నరక చతుర్దశి వెళ్ళగానే అమావాస్య అంటాం.
అవును.
అలాగే ప్రతి అమావాస్యకు స్త్రీలు ముఖ్యంగా గౌరీ అమ్మవారిని పెట్టుకుంటారు. ప్రతి అమావాస్యకు ఒక విశేషం ఉంది. అందులో ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్యకు చుక్కల అమావాస్య అని ఒక పేరుంటుంది. చుక్కల అమావాస్య అంటే స్త్రీలందరూ కూడా గౌరీ అమ్మవారిని పూజించడం అనేటువంటి ఒక సాంప్రదాయంగా వస్తుంది. ఇది ఒక విధానం. అట్లాగే అమావాస్య రోజు క్షీణచంద్రుడు, చంద్రుడు పూర్ణంగా ఉండకుండా మొత్తం చీకటిగా ఉంటాడు గనక శుభకార్యాలకు పనికిరాదనే ఒక భావం. మిగతా అంతా విశేషం. కానీ ఆ శుభకార్యాలు అమావాస్య రోజు చేయకూడదు. కానీ ఇది పితృదేవతలకి చాలా తృప్తినిచ్చేటువంటి రోజు. మామూలుగా ఎవరైతే గతిస్తారో అమ్మగాని నాన్నగాని పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నిత్య తర్పణం అని ఒకటి ఉంటుంది. నిత్యం అంటే ప్రతిరోజు కూడా మనం రోజు ఏదైనా దేవుడి పూజ చేసినా, సంధ్యావందనం చేసుకున్నా, అగ్నికార్యం చేసుకున్నా, ఏ చేసినా అవన్నీ అయిన తర్వాత తర్పణం చేయాలి పెద్దవాళ్ళకి. ఒకవేళ ముందే తర్పణం చేస్తే ఇంకా మిగతా ఆ రోజు వేరే శుభకార్యము పూజ చేయడానికి లేదు.
ముందే అంటే ఎన్ని రోజుల ముందు అలా చూసుకోవాలి?
ఆ రోజు ఆ రోజుకు ఆ రోజు, ప్రతిరోజుకి ప్రతిరోజు మనము
అంటే ఆ రోజు పొద్దున్న సమయంలో మనం గనక పితృ కార్యక్రమాలు చేస్తే మరుసటి తర్వాత శుభకార్యాలకు పనికిరాదు ఆ రోజు.
ఎందుకంటే ఇది విశేషమైంది.
అంటే దేవతారాధన కూడా పనికిరాదా?
ముందే చేసుకోవాలి. చివరిగా చెప్పారు అందు గురించి. ఒకవేళ మనం బయటకు వెళ్ళాల్సి ఉందన్నా 8 గంటలకు బయటకు వెళ్ళాలన్నా 7 గంటలు 8 గంటల లోపే నిత్య దేవతార్చన అంతా చేసుకోవాలి. ఎప్పుడైతే పితృతర్పణం చేస్తే ఇంకా ఆ రోజు ఏం లేదు, ఇంకా అంత విశేషమైంది. సాయంకాలం ఉంటే వేరు విషయాలు, ఆ మధ్యాహ్నం వరకు కూడా. అదే అమావాస్య రోజు, ఈ ఆషాఢ అమావాస్య రోజు, ఈ అమావాస్యకు ముందు వచ్చేదే దక్షిణాయనము.
కాలంలో సంవత్సరము అయనములు, సంవత్సరాలు 60గా చెప్పాము, అది 365 రోజుల కాలము. దాంట్లో ఒక మధ్య భాగం, సగం భాగం.
అయనము అంటే ఎన్ని అండి?
దక్షిణాయనము, ఉత్తరాయణం 6 మాసాలు అంటే రెండోది అన్నట్టు.
6 మాసాలు అన్నట్ట? ఓకే.
సంవత్సరం 365లో దాంట్లో సగం 6 నెలలు, 6 నెలలుగా వచ్చేది మకర సంక్రమణం అని అంటాం మనం, దాన్ని సంక్రాంతి అంటారు.
ఓకే.
అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు దాన్ని మకర సంక్రమణం అంటాం. అట్లాగే ఈ మాసంలోనే సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు, దీన్ని కర్కటక సంక్రమణం అని అంటాం. అంటే ప్రతి నెలలో ఒక సంక్రమణం ఉంటుంది, కానీ మనకు సంక్రాంతి అని అంటే అదొక్కటే దృష్టిగా తీసుకుంటాం.
విశేషం. అవును.
ఈ మాసం కూడా చాలా విశేషమైంది. అప్పుడు సంక్రాంతికి ఎంత అయితే విశేషమో ఇది కూడా.
ఓకే.
ఈ ఉత్తరాయణము, ఈ సంక్రమణం అయ్యేటువంటి ఈ ఆషాఢ మాసంలోనే దక్షిణాయనం ఆరంభమవుతుందంటే ఇప్పటి వరకంతా ఉత్తరాయణము.
అవును.
ఉత్తరాయణం అంతా కూడా మనకు దేవతా కార్యక్రమాలు, శుభకార్యాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ దక్షిణాయనంలో ఉండవని కాదు, ఇది కొంచెం విశేషంగా చెప్పారు.
ఉండవు. ఓకే.
ఈ దక్షిణాయనం ఎప్పుడైతే ఆరంభమవుతుందో అది కూడా ఈ ఆషాఢ అమావాస్యకు ముందుగా వచ్చేదే ఏదైతే దక్షిణాయనం. కనుక ఈ దక్షిణాయనంలో పితృకార్యాలు ఆరంభం చేయడము, అమావాస్యకు ముందు చేయడము, తర్వాత ఈ ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య రోజు కూడా తిలతర్పణాలు, పెద్దవాళ్ళని స్మరించుకోవడం ద్వారా వాళ్ళకి భవిష్యత్తు ఏదైతే తరాలు ఉంటాయో అవి ఉద్ధరింపబడతాయి, వాళ్ళు గొప్పగా ఉంటారు, ఉన్నతంగా ఉంటారని మన పెద్దవాళ్ళు చెప్పారు. కనుక ఆషాఢ బహుళ అమావాస్య పితృదేవతలకి, మళ్ళీ స్త్రీలకు ముఖ్యంగా గౌరీ అర్చన చేయడానికి చాలా విశేషంగా చెప్పబడ్డారు.
గౌరీ. ఇప్పుడు ఈ గౌరీ అమ్మవారి ఆరాధన ఏ రకంగా చేయొచ్చండి ఆ రోజున?
ఈరోజు ప్రతి అమావాస్యకు చెప్పినా ఈరోజు కొన్ని విశేషంగా చెప్పారు. ఈరోజు స్త్రీలందరూ కూడా చక్కగా గోమూత్రం, గోమయం శుభ్రంగా చేసుకొని, పసుపుతో అలంకరణ చేసుకొని, మండపాన్ని దేవుడి దగ్గర పెట్టుకొని ఒక చిన్న దీప ప్రమిద, ఆ దీప ప్రమిదలకు అన్ని చుక్కలు పెడుతుంటారు. అంటే ఆకాశంలో ఉండేటువంటి యొక్క ఆ చుక్కలన్నీ ఇక్కడ తెచ్చినట్టు భావంగా.
అంటే చుక్కలు అంటే మనం దేంతో చుక్కలు పెట్టాల్సి ఉంటుంది?
చుక్కలు పసుపు కుంకుమతో సున్నంతో పెడుతుంటారు.
పసుపు కుంకుమతోటే.
కొందరు చిన్న చిన్న ఒక బంగారంతో వెండితో కూడా చిన్న చిన్నవిగా చేసి కూడా పెడుతుంటారు. ఇవి ఈ చుక్కలుగా చేసి అమ్మవారిని, గౌరీ అమ్మవారిని అక్కడ పెట్టి అర్చన చేయడము, చక్కగా శుభ్రంగా స్నానం చేసి కాళ్ళకు బస్సు పెట్టుకొని మిగతా ఏదైతే మిగతా దేవతార్చనలు చేస్తామో సాంప్రదాయంగా ఉంటూ చేయడం ద్వారా ముఖ్యంగా ఇది సంతానము కోసం స్త్రీలు, వివాహం కోసం స్త్రీలు.
సాంప్రదాయంగా. అవును.
ఎందుకంటే వచ్చే శ్రావణ మాసం, శ్రావణ మాసంలో మళ్ళీ శుభకార్యాలన్నీ అవుతాయి కనుక వాళ్ళకు శుభం కలగాలని ఈ అమావాస్య రోజు చేస్తారు.
<chuckles> అదే.
కానీ అమావాస్య అంటే భయపడాల్సిన అవసరం లేదు, ఏ రోజు భయపడాల్సిన అవసరం లేదు.
అవును.
ఎందుకంటే ధర్మంగా ఉంటే అసలు భయమే లేదు.
అంతే.
నేను చాలా గొప్పగా ఉన్నాను, నేను ఉన్నతంగా ఉన్నాడు, అసలు భయం అవసరం లేదు.
అవసరం లేదు.
ఆ విధంగా అమావాస్య అయినా కూడా రోజే కదా, అమావాస్య కాలంలో రాకుండా ఉండదు.
అవును.
కనుక దానికి భయపడిపోయి ఏదో చేద్దాం ఏదో చేద్దామని లేదు. ఆ రోజు కూడా అమ్మవారికి చాలా విశేషంగా చెప్పారు. అందులో ఆ రోజు అమావాస్య రోజు ఐశ్వర్యం అని చెప్పారు.
ఆహా!
అమ్మవారిని అర్చిస్తే చక్కగా సౌభాగ్యము, సంతానము, ఐశ్వర్యం కలుగుతాయని. అందులో ఈ ఆషాఢ బహుళ అమావాస్య రోజు చేస్తే ఇంకొంచెం ఎక్కువగా చెప్పారు దీనికి.
ఎక్కువగా. ఓకే. ఓకే. అయితే చాలామంది లక్ష్మీ అమ్మవారి ఆరాధన ఇలా ఐశ్వర్యం కోసం అనగానే రకరకాల దీపాల గురించి చెప్తూ ఉంటారు. ఉప్పు దీపం అని చెప్పి రకరకాలుగా. ఇవన్నీ వాస్తవమా? ఒకవేళ అవి వాస్తవం అయితే ఈ రోజున అదేమైనా ఆచరించొచ్చా?
కొన్ని వచ్చాయి మధ్యలో, అంటే ఏదో గొప్పగా చూపించడం కోసం కొత్త విషయాలు చెప్పాలని కొన్ని వచ్చాయి. కానీ పూర్వం నుండి ఉన్నటువంటి ఆచారాలు కొన్ని ఉన్నాయి. అదే ఈరోజు పెట్టేటువంటి దీపప్రమిద పైన ఈ చుక్కలు కాబట్టి ఆ దీపప్రమిద పైన తమలపాకులు పెట్టి దాని మీద గౌరీ అమ్మవారిని,
చుక్కలు. దీప ప్రమిద పెట్టి దానిపైన తమలపాకు.
దానికని చుక్కలు పెట్టి దాని మీద తమలపాకులు పెట్టి దాని మీద గౌరీ అమ్మవారిని అర్చన చేయడం ఈరోజు విశేషం. ఆషాఢ బహుళ అమావాస్య చేయాలి, సపరేట్గా అది చేయాలి.
అంటే ఈ ప్రమిదలో దీపారాధన చేయమా?
ప్రత్యేకించి ఈ దీపప్రమిద మీద మాత్రం దీపారాధన చేయడానికి ఉండదు కనుక దానికి చుక్కలన్నీ పెట్టి, ఇది అన్ని ప్రాంతాల్లో ఉంది, ముఖ్యంగా దక్షిణ ప్రాంతంలో అంటే సౌత్లో ఎక్కువగా ఉంటుంది.
ఓహ్! హుహుహుహు.
ఈ అమావాస్య రోజు ఈ అమ్మవారిని అర్చించడము చాలా గొప్పగా చెప్పారు.
ఆహాహా!
అంటే ఒక్క ఈ అమావాస్య కాదు, ప్రతి అమావాస్యకు చెప్పారు.
ప్రతి అమావాస్యకి.
ఒక్కొక్క అమావాస్యకు ఒక పేరుతో ఉన్నాయి కనుక ఈ విశేషంగా ఈరోజు స్త్రీలు ఎవరైతే వివాహం కాని వాళ్ళు చేస్తారో వాళ్ళకి చక్కటి మంచి అబ్బాయి దొరుకుతాడని స్త్రీల కోసం చెప్పారు కనుక ఇది అబ్బాయికి చెప్పలేదు.
ఓకే. ఆ! ఆ! అదే.
అట్లాగే ఎవరైతే పెళ్ళైన వాళ్ళు చేస్తారో వాళ్ళకి చక్కటి సంతానం, ఎవరైతే సంతానమైన వాళ్ళు చేస్తారో ఆ సంతానం ఉన్నత స్థానంలో ఉంటారు, ధర్మబద్ధంగా ఉంటారు, చాలా గొప్ప వాళ్ళు అవుతారని మన పెద్దవాళ్ళు చెప్పారు.
ఆహాహా! ఇప్పుడు ఒకవేళ ఈ పూజతో పాటు ఏదైనా మంత్రం గనక చేసుకోవాలి అనుకుంటే ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుందంటారు కదా! ఏ మంత్రం చేసుకోవచ్చంటారు?
అవునండి, అమ్మవారిదండి గౌరీ అయి నమః, శ్రీమాత్రే నమః.
గౌరీ.
ఎందుకంటే మంత్రము అంటే ఏంటంటే చాలా గొప్పది, ఇష్టం వచ్చినట్టుగా చెప్పారు కనుక కాదు గనక మనం చిన్నగా పదంగా చెప్పుకుంటే అంటే దాన్ని ఉపాసన చేసి పెద్దవాళ్ళ ద్వారా ఉపాసన చేస్తే అది వేరు.
అవునండి. అంతే.
కానీ గౌరీ అయి నమః, శ్రీమాత్రే నమః అంటే చాలా సులభంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, చెప్పకుండా ఉంటుంది.
తప్పులు కూడా చెప్పకుండా ఉంటాం కాబట్టి ఆ ఫలితం అనేది కరెక్ట్‌గా ఉంటుంది మనకు.
అవును, అవునండి, అవును.
ధన్యవాదాలండి. మంచి విశేషాన్ని తెలియజేశారు. నమస్తే.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.